Orugallu ఇలవేల్పు శ్రీ భద్రకాళి అమ్మవారికి మైబా శ్రీ లక్ష్మీ శ్రీనివాస సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో చీర సారెను సేవకులు సమర్పించారు. శ్రావణ మాసంలో ముత్తైదులతో అమ్మవారికి చీర సారెను సమర్పించడంతో అమ్మవారి కరుణతో దేశం సుభిక్షంగా ఉంటుందని అర్చకులు శేషు తెలిపారు.
జై భద్రకాళి మాతా की భద్రకాళి మాతా, భద్రకాళి మాతా की, భద్రకాళి మాతా की, భద్రకాళి మాతా.
మహబూబాబాద్ గ్రామ వాస్తవ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో లక్ష్మీ సేవా ట్రస్ట్, శ్రీ లక్ష్మీ శ్రీనివాస సేవా ట్రస్ట్ వారు ఇవాళ కొన్ని వందల మంది ముత్తైదువులతో భక్తులతో శ్రీ భద్రకాళి అమ్మవారికి సారె సమర్పించారు. ఈ సారె సమర్పించడం వల్ల పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలు, అన్ని వివిధములైనటువంటి ఫలాలు, పిండి ఫలాలు, పిండి వంటలు సమర్పించడం ద్వారా అమ్మవారికి ప్రీతి కలిగించి అతివృష్టి లేకుండా అనావృష్టి లేకుండా దేశం సుభిక్షం కావాలి అన్న సత్సంకల్పంతో వీళ్ళంతా కడు ధర్మశ్రద్ధతో మా ధర్మకర్తలు అందరి యొక్క నేతృత్వంలో ఈరోజు అమ్మవారికి మహబూబాబాద్ నుంచి వందలాదిగా భక్తులు విచ్చేసి అమ్మవారికి సారె సమర్పించారు.
ఈ సార సమర్పించుకోవడానికి మొదటిసారిగా ముందుకు వచ్చినాం. మహబూబాబాద్ నుంచి శ్రీ లక్ష్మీ శ్రీనివాస సేవా ట్రస్టు కృష్ణారెడ్డి మరియు జ్యోతి గారు, ప్రేమలత గారు, రజనీ గారు వీరందరి ఆధ్వర్యంలో ట్రస్ట్ ద్వారా మేము ఈ సార సమర్పిస్తున్నాము.
ఇలాంటి సేవలు ముందు ముందు మేము ఇంకా చేయాలని, మా అమ్మవారు మా మీద దయ ఉంచి మమ్మల్ని మంచిగా చూడాలని, పాడి పంటలు అన్నీ మంచిగా జరగాలని, అమ్మవారి దయ మా మీద ఉండాలని మేమందరం ఈ అమ్మవారికి దయతో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఇట్లాగే ముందు ముందు కూడా మేము సమర్పించాలనుకుంటున్నాము. అమ్మ దయ మా మీద ఎల్లప్పుడూ శ్రీ లక్ష్మీ శ్రీనివాస సేవా ట్రస్ట్ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.